Dhanussu Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార అభివృద్ధికి ముందుకు సాగుతుంది. పెండింగ్లో ఉన్న ఏవైతే పనులు ఉన్నాయో అవి ముందుకు సాగడం, రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో రావడం, ఉద్యోగం కోసం ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రమోషన్ లభించడం, ట్రాన్స్ఫర్ కావచ్చు, పేరు ప్రఖ్యాతలు కావచ్చు లభించే దశగా గోచరిస్తోంది. వీరికి అర్ధాష్టమ శని నడుస్తున్నా కూడా శని సర్వాష్టక వర్గంలో 34 పాయింట్లతో బలంగానే ఉన్నారు. కాబట్టి మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి, భయపడాల్సిన అవసరం లేదు. అయితే తృతీయంలో రాహు ఉన్నారు. ద్వితీయాధిపతి అలాగే లాభాధిపతి షష్టాధిపతి శుక్రుడు షష్టంలోనే ఉన్నారు. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. అయితే చిన్న చిన్న ఇబ్బందులున్నా కూడా అవి సమస్యపోతాయి. వ్యాయామం చేయడం, యోగా చేయడం చెప్పదగినది. వ్యాపారరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయాణాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. రావాల్సిన బెనిఫిట్స్ ప్రభుత్వ పరంగా ఏవైతే ఉన్నాయో అవి లభించే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. మంచి గవర్నమెంట్ ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం కానీ లభించే అవకాశం గోచరిస్తుంది. సంతానానికి మంచి సంబంధం చూసి చేయాలనుకుంటారు, మంచి సంబంధం కూడా కుదురుతుంది. అదేవిధంగా భాగ్యంలో కుజకేతులు ఉన్నారు. అదృష్టం చేద్దాకా వచ్చి చేజారిపోతున్నట్టు ఉంటుంది. ఒక ప్రాజెక్ట్ వచ్చింది, కంప్లీట్ చేద్దాం, ఒక ముందుకు వెళ్దాం అనుకుంటే 4 అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది. ఏదైనా సరే జీవిత భాగస్వామితోటి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడం అనేది చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలం అని చెప్పచ్చు. మీరు ఏదైతే తలపెడతారో అది దిగ్విజయంగా ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారు. ఉద్యోగం కూడా చక్కటి ఉద్యోగం లభిస్తుంది. అయితే స్నేహితుల మాట ఎక్కువగా నమ్మకుండా వినకుండా మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, లేదా పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం, తీసుకుని ఒకటికి 2 సార్లు దాన్ని విశ్లేషించుకున్న తర్వాత ముందుకెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ రాశి వారికి ఈ వారం నుంచి చాలా వరకు బాగుందని చెప్పచ్చు. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాయణ చేయడం, ఇంట్లో ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి లేదా వినండి, మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలకి సుబ్రహ్మణ్య పాశుపత రూపం మెడలో వేయండి. అదేవిధంగా ఓం నమో నారాయణ ఒత్తులతోటి ప్రతినిత్యం నువ్వుల నూనె పోసి దీపారాయణ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 5, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.